ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీతకు సంబంధించి ఆచార్యవాన్ పురుషో వేద అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శాస్త్రము ఎప్పుడైతే ప్రమాణమైందో అధ్యయనం తక్షణ కర్తవ్యమైంది. మరి శాస్త్రాన్ని మనమే అధ్యయనం చేస్తే సరిపోతుందా? సరిపోదు. జ్ఞానం ఏదైనా దాన్ని పొందే పద్ధతి ఒకటి ఉంటుంది. అలా పొందినప్పుడే జ్ఞానం ప్రాప్తిస్తుంది. దీనిని శాస్త్ర పరిభాషలో బోధనా విధి అంటారు. మనకు మనంగా కారు నడపటం నేర్చుకోలేము, మనకు మనంగా కంప్యూటర్ను తెలుసుకోలేము, మరొకరి సహాయం లేకుండా సైకిల్ కూడా దొక్కలేము, ఈత కొట్టడం అభ్యసించలేము. సామాన్య విషయాలే ఇలా ఉన్నాయి. ఇక ఆత్మజ్ఞానం ఎవరి సహాయం లేకుండా సిద్ధిస్తుందా? అయితే ఇక్కడ మనకు సహకరించే వ్యక్తి మనలాంటి వాడే అయితే ఉపయోగం లేదు. జ్ఞానం కలిగిన వాడే ఉండాలి. కేవలం జ్ఞానం ఉంటే చాలదు, తనకున్న జ్ఞానాన్ని ఇతరులకు అందించగలిగే విధానం కూడా తెలిసిన వాడై ఉండాలి. తెలిసి బోధించినప్పుడే వినేవాడి బుద్ధి నిండుతుంది. తెలిసేలాగా బోధిస్తేనే వినేవాడి బుద్ధి పండుతుంది. అలా బోధించడమే సంప్రదాయము. సాంప్రదాయక బోధ అందినప్పుడే జ్ఞానం ప్రాప్తిస్తుంది. సంప్రదాయం తెలిసి బోధించే వ్యక్తిని గురువు అంటారు. మనది వేద సంస్కృతి, మనది వేద సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని ఋషులు గురువులు కాపాడుకుంటూ వచ్చారు. వేదాన్ని ఋషులు సృష్టించలేదు, వేదాన్ని బోధించే సంప్రదాయాన్ని సృష్టించారు. ఋషిభిర్న ప్రమాణం కర్తారః ఋషిభిః సంప్రదాయకర్తారః. ఋషులు ప్రమాణకర్తలు కారు, ఋషులు సంప్రదాయకర్తలు. జ్ఞానం సృష్టింపబడేది కాదు, అందించబడేది. వెలిగే దీపము మరొక దీపాన్ని వెలిగించినప్పుడు జ్ఞానం కలిగిన గురువు మరొకరికి జ్ఞానం ప్రసాదిస్తాడు. గురువు లభించిన వారికే జ్ఞానము ప్రాప్తిస్తుంది. ఆచార్యవాన్ పురుషో వేద. ఆచార్యుడు ఎవరికి లభిస్తాడో వారికి జ్ఞానం కలుగుతుంది. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.